అందరికీ జై హింద్. నేను మీ Anil Avula. Power star Pawan Kalyan నిజంగా పిచ్చోడు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, pawan kalyan ఏమో pawan kalyan అనే బ్రాండు దేశానికి ఉపయోగపడాలి, రైతన్నలకు ఉపయోగపడాలి, చేనేత కార్మికులకి ఉపయోగపడాలి, ఆడబిడ్డలకు ఉపయోగపడాలి అని చెప్పి మడిగట్టుకొని కోట్ల కొలది రూపాయలు సంపాదించేటువంటి శక్తి సామర్థ్యాలున్నా కానీ అడ్వర్టైజ్మెంట్, నా బ్రాండు ఏ పనికి మాలిన అడ్వర్టైజ్మెంట్లకి, పనికి మాలినటువంటి సోకాల్ ప్రోడక్ట్స్కి ఉపయోగపడకూడదు, కేవలం సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకి, సమాజానికి మాత్రమే ఉపయోగపడాలి అని ఆ మనిషి మడిగట్టుకొని కూర్చో ఉన్నాడు. కానీ ఆ మనిషి బ్రాండ్ని మటుకు, pawan kalyan అనే పేరుని మటుకు, అదేదో సినిమాలో మహేష్ బాబు చెప్పినట్టు వాడినోడికి వాడినంత మొత్తానికి pawan kalyan పేరును, బ్రాండ్ని పీల్చి పిప్పి చేసి ఎవరికి తగ్గట్టు సోషల్ మీడియాలో అయితేనేమి, ముఖ్యంగా సెలబ్రిటీలు, టీవీ స్టార్లు, టీవీ సెలబ్రిటీలు ఆ బ్రాండ్ను వాడినంత దుర్మార్గంగా, దౌర్భాగ్యంగా ఇంకా ఎవడు వాడట్ల. pawan kalyan కూడా ఆ pawan kalyan అనే పేరుని అంత ఘనంగా వాడడేమో, వీళ్ళు మటుకు పూర్తిగా నాకి దుబ్బేస్తున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యి 3 రోజులు 4 రోజులు అవుతుంది ఇప్పటికి. ఆ బిగ్ బాస్ షోలో ఉన్నటువంటి పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తుల్లో సగానికి పైగా pawan kalyan వీరాభిమానులంట. pawan kalyan అంటే ప్రాణం అంట. pawan kalyan కోసం అసలుకి ఈగ కూడా వాళ్ళంట, pawan kalyan కోసం చచ్చిపోతారంట. ఒరే, మీరు బిగ్ బాస్ షోలో 3 రోజుల క్రితం వచ్చి ఈ 3 రోజుల్లోనే pawan kalyan మీద అంత వీరాభిమానాన్ని, అంత ప్రేమని, పిచ్చిని ఎక్కడ పెంచుకున్నారంట? ఆ వ్యక్తి గత 2 సంవత్సరాల నుంచి రోడ్లు పట్టుకొని తిరుగుతూ janasena party కోసం అహర్నిశలు ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసం మాట్లాడుతున్నప్పుడు ఒక్కడు కూడా వచ్చి నేను pawan kalyan వీరాభిమానిని, లేకపోతే జనసేన పార్టీకి ఓటేయండి, నేను pawan kalyan అంటే నాకు పిచ్చి అని చెప్పి ఎవ్వడు ఒక్కడన్నా వచ్చి మాట్లాడా అంట. పాపం ఆ జబర్దస్త్ షోలో ఉన్నటువంటి హైపర్ ఆది, షకలక శంకర్, ఇంకా జబర్దస్త్ షోలో పార్టిసిపేట్ చేసినటువంటి కొందరు వ్యక్తులు వాళ్ళ యొక్క జీవితాలని, వాళ్ళ యొక్క కెరీర్ని పరంగా పెట్టి ఒకవేళ pawan kalyan సపోర్ట్ చేస్తే సినిమాల్లో అవకాశాలు వస్తాయా రావా అన్న విషయాన్ని కూడా పక్కన పెట్టి వాళ్ళు వచ్చి తిరిగారు. నిజమైన అభిమానులు అంటే వాళ్ళు. ఈరోజు నరేంద్ర మోడీ గారన్నా, భారతీయ జనతా పార్టీ అన్నా నాకు ఎంతో ఇష్టం. నరేంద్ర మోడీ గారు నాకు ఎంత ఇష్టం అంటే నిజంగా నరేంద్ర మోడీ గారు దేశం కోసం, సమాజం కోసం ఆలోచిస్తారు. ఆయన పడే తపన నాకు ఎంతో ఇష్టం. అందుకే నేను భారతీయ జనతా పార్టీ కోసం నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడతాను. నాకు నరేంద్ర మోడీ గారిలో కనిపించేటటువంటి లక్షణాలు, దేశం కోసం, సమాజం కోసం ఆయన పడేటటువంటి తపన, ఆరాధన pawan kalyan గారిలో కూడా నాకు కనిపిస్తాయి. ఖచ్చితంగా రెండో ఓటు ఉంది అంటే ఆ రెండో ఓటుని జనసేన పార్టీకే వేస్తాను. భారతీయ జనతా పార్టీ తర్వాత, నరేంద్ర మోడీ గారి తర్వాత నేను అంత అభిమానించేటటువంటి వ్యక్తి PAWAN KALYAN కాబట్టి మేము మాట్లాడుతా వచ్చి, మీరంత వీరాభిమానులు, అంత సోకాల్డ్ సెలబ్రిటీలు, PAWAN KALYAN అంటే పడి చచ్చిపోయేవాళ్ళు ఒక్క రోజన్నా సోషల్ మీడియాలో ఒక 5 నిమిషాలు కేటాయించి ఆ పార్టీకి ఎందుకు ఓటేయాలి, అసలు PAWAN KALYAN వ్యక్తిత్వం ఏంది, సమాజం గురించి ఆ వ్యక్తి పడుతున్నటువంటి తపన ఏంది, ఎవరన్నా వచ్చి చెప్పాడా అంట. ఈరోజు మీ అవసరాల కోసం బిగ్ బాస్ షోలో మీరు విన్ను కావాలని చెప్పి అబ్బబ్బే PAWAN KALYAN అంటే నాకు ప్రాణం, PAWAN KALYAN అంటే పిచ్చి, PAWAN KALYAN లేనిదే నాకు నిద్ర కూడా పట్టదు. నిజంగా మీరెంత మానసికమైనటువంటి దౌర్భాగ్యులంటే మీ తెలివితేటలు తగలయ్యా. ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని జనసేన పార్టీకి సపోర్ట్ చేసే ఛానల్స్ ఎంత దగులుబాజీగా వ్యవహరిస్తాయంటే నవ్వొస్తూ చూస్తుంటే నాకు. PAWAN KALYAN గురించి ఎవడన్నా ఒక మంచి మాట, చిన్న మాట చెప్తే చాలు, ఇంకా వాడు జన సైనికుడు అయిపోతాడు, ఇంకా జనసేన వీర మహిళలు అయిపోతారు. అసలు వాళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు PAWAN KALYAN గురించి ఏ విధంగా అసలు జనసేన పార్టీకి ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారు, ఏది ఆలోచించరు. ఒక చిన్న మాట మాట్లాడితే ఇంకా జనసేన వీర మహిళ, జనసేన వీర మహిళలు పట్టుమని ఆ కమిటీలో 10 మంది ఎంతమంది ఉన్నారు. వాళ్ళు కాకుండా ఇంకెవరు మాట్లాడినా జనసేన వీర మహిళ ఆవేదన. అరే మీరు తెలివి ఉండి బుర్రుండి ప్రవర్తిస్తున్నారా? నిజంగా మీరు చేసే పనులకి ఆ జనసేన పార్టీకి ఎంత ఉపయోగం ఉందో నాకు తెలియదు, కానీ పూర్తిగా ఒక క్యారెక్టర్లెస్ పర్సన్స్ని తీసుకొచ్చి హైప్ చేసి హైలైట్ చేసి ఆ పార్టీకి ఆ PAWAN KALYANకి ఉన్నటువంటి బ్రాండ్ని పీల్చి పిప్పి చేసి వదిలిపేస్తున్నారు మీరు. నిజంగా ఇంక ఏమి మిగలడానికి కూడా లేకుండా. మీకు బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే PAWAN KALYAN వీరాభిమానులు, PAWAN KALYANకి ప్రాణమని సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు వైరల్ చేయించుకుంటున్నారో, వాళ్ళు ఒక్క రోజన్నా PAWAN KALYAN గురించి కానీ, సరే జనసేన పార్టీని వదిలేయండి, మీకు ఒకవేళ ఆ పార్టీకి ఓటేయాలి లేదు అంటే మీ వేరే ఉద్దేశాలు ఏదైనా ఉంటే PAWAN KALYAN వ్యక్తిత్వం గురించి కానీ, ఆ వ్యక్తి నిజంగా ఎంత వదులుకొని రాజకీయాల్లోకి వచ్చాడన్నటువంటి విధానం కానీ, ఆ వ్యక్తి పడే తపన కానీ, శ్రమ కానీ మీరు ఏ రోజున్నా గుర్తించారా, మాట్లాడారా అని అడుగుతున్నా నేను. అది మాత్రం చేయరు. మీ అవసరాల కోసం PAWAN KALYAN అనే బ్రాండ్ని Tissue paper కంటే హీనంగా, నిజంగా మాట్లాడుతున్నా, Tissue paper కంటే హీనంగా వాడి పక్కన పడేయడమే. janasena party కార్యకర్తలు, నిజమైన PAWAN KALYAN అభిమానులు కూడా ఆలోచించాలి. నిజంగా అవతలి వాడి ఒక సెలబ్రిటీ హోదాలో అవతలి వాడు PAWAN KALYAN గురించి మాట్లాడుతున్నానంటే అసలు దాంట్లో నిజానిజాలు ఎంత, ఆ వ్యక్తి, ఆ PAWAN KALYAN అనే వ్యక్తి గురించి, ఆ PAWAN KALYAN చేసే ఆలోచనల గురించి, అతను పడుతున్నటువంటి సమాజం గురించి పడుతున్నటువంటి తపన గురించి ఈ సెలబ్రిటీకి ఎంత అవగాహన ఉంది అని అది ఆలోచించకుండా మీరు ప్రతి ఒక్కరిని నెత్తిన పెట్టేసుకొని మొన్నటికి మొన్న ఒక పనికిమాలినోడు ఈరోజు ఏ డిబేట్లో చూసినా వాడే, రాముడి గురించి మాట్లాడాలన్నా వాడే, ఆడబిడ్డల మీద అత్యాచారాల గురించి మాట్లాడాలన్నా ఆ క్రిటిక్కే, సినిమాల గురించి మాట్లాడాలన్నా ఆయనే. మళ్ళీ ఆయన ఏమన్నా పెద్ద ఓ పెట్టి సినిమాలు తీసేసి ఓ బంపర్ హిట్లు కొట్టాడంటే ఒకటి లేదు, తీసిన ఒకటి సినిమా అట్టర్ ఫ్లాప్. మరి వాడికి ఏం తెలుసు అని చెప్పి టీవీ స్టూడియో వాళ్ళు పిలిచి కూర్చోబెట్టి డిస్కషన్ పెడతారో నాకు అర్థం కాదు. నేను ఏదన్నా ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఏదైనా ఒక ప్రోగ్రాంలో నేను ఎక్స్పర్ట్ అయితే దానికి సంబంధించినటువంటి డిస్కషన్లో పాల్గొనడానికి నాకు అర్హత ఉంటుంది. నాకే ఒక ప్రోగ్రాం తయారు చేయడం రాకపోయినప్పుడు ఇంకా వేరే ప్రోగ్రాంలో ఉన్నటువంటి బగ్స్ నేను ఏ విధంగా కనిపెట్టగలుగుతా? వాడిని పిలుచుకొచ్చి టీవీ స్టూడియోలో గంటల కొద్దీ డిస్కషన్లు, వాడు తీసింది సచ్చింది ఒక్క సినిమా లేదు, తీసిన 1-2 సినిమాలు అట్టర్ ఫ్లాప్, అవి ఎప్పుడు రిలీజ్ అయ్యాయో అవి ఎప్పుడు వచ్చి చచ్చాయో కూడా ఎవరికి తెలియదు. వాడు పెద్ద మేధావి అనలిస్టు. అది ఎవరి వల్ల? కేవలం PAWAN KALYAN గారి బ్రాండ్ని నాకేయడం వల్ల. అలాగే ఎంతమంది సెలబ్రిటీలు, ఇద్దరు ముగ్గురు మహిళలు వస్తారు, నేను PAWAN KALYAN వీరాభిమాని అని. janasena party ఎప్పుడైతే పూర్తిగా తన బలాన్ని 2019లో నిరూపించుకోలేకపోయిందో ఇంకప్పటి నుంచి వాళ్ళు అడ్రస్ లేరు. మళ్ళీ నిజంగా నువ్వు అభిమాని అయితే కష్టమో నష్టమో బాధో సంతోషమో సుఖమో తోడుండి నిలబడి పోరాడాలి. అది కదా నిజమైన అభిమానుల యొక్క క్యారెక్టర్ అంటే. అంతేగాని నువ్వు మంచిగా గొప్పగా ఉన్నప్పుడు భుజానికి ఎత్తుకొని, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నేల మీద పడేసి పోతే ఇంకా వాడేం అభిమాని? నేను PAWAN KALYANకి ఏమి పిచ్చి సినిమాల్లో చూసి పిచ్చి అభిమాని కాదు, కానీ ఆయన వ్యక్తిత్వం అంటే ఇష్టం, ఆయన క్యారెక్టర్ అంటే ఇష్టం, సమాజం గురించి దేశం గురించి తను చెప్పేటటువంటి మాటలు అంటే నాకు ఇష్టం. అందుకే నరేంద్ర మోడీ గారిని మా నాయకుడైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల్ని నేను ఎంత అభిమానిస్తానో PAWAN KALYAN గారు అంటే కూడా నాకు చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది. నేను బీజేపీ నాయకుడినైనా బీజేపీ వ్యక్తినైనా it's true, I mean it. దాంట్లో దాచిపెట్టుకోవాల్సిందో భయపడాల్సిందో ఏమీ లేదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తర్వాత భారతీయ జనతా పార్టీ మా నాయకుడు నరేంద్ర మోడీ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు మా నాయకుల తర్వాత నేను అభిమానించేటటువంటి వ్యక్తి, వాళ్ళతో సమానంగా అభిమానించేటటువంటి వ్యక్తి PAWAN KALYAN గారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అందుకే నేను ఆయన గురించి వీడియోలు చేస్తాను, మాట్లాడతాను. వీళ్ళలో ఎవరన్నా తప్పుగా సమాజం గురించి దేశం గురించి తప్పుగా స్టేట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా వాటిని ఖండిస్తూ కూడా వీడియోలు చేస్తా. దాంట్లో ఏమీ తప్పులేదు.
మీరు pawan kalyan అభిమానం చెప్పి మీ బిగ్ బాస్ షోల కోసం మీ పనికిమాలిన ఈ స్ట్రాటజీల్ని, ఈ పనికిమాలిన దగులుబాజీ వ్యవహారాల్ని మానండి. నిజంగా మీరు అభిమానులంటే ఆ వ్యక్తి కోసం మాట్లాడండి, ఆ పార్టీ కోసం పనిచేయండి. అది నిజమైన అభిమానులు చేసే పని. అంతేగాని బ్రాండ్ని నాకేసి ఆ పేరు చెప్పుకొని 4 ఓట్లు సంపాదించుకొని మీరు గెలిచేసి మళ్ళా చెత్తబుట్టలో పడేస్తే వాళ్ళని అభిమానులు అనరు. నిజంగా అంతకంటే దుర్మార్గం, దౌర్భాగ్యం, అంతకంటే మానసికమైనటువంటి రోగం నాకు తెలిసి ఒక వ్యక్తిని వాడుకొని ఆ వ్యక్తి ఇమేజ్ని, ఆ వ్యక్తి శ్రమని, ఆ వ్యక్తి పడుతున్నటువంటి కష్టాన్ని, అది ఎవరైనా సరే దాన్ని వాడుకొని పూర్తిగా నీ పని అయిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టి డస్ట్బిన్లో పడేసేటటువంటి మానసిక రోగులు ఉన్నటువంటి ఈ సమాజంలో ఇటువంటి వ్యక్తులని ఆ పార్టీకి చెందినటువంటి, janasena party కి చెందినటువంటి కార్యకర్తలు, pawan kalyan అభిమానులు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకు జై.